నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకందరికీ మరి దేవుని యొక్క ఆశీస్సులు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, విశ్వేశ సంగ్రహములో ఆరవ వేద సత్యము గురించి మరి ధ్యానించుకుందాం. పరలోకమునకు ఎక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని యొక్క కుడి ప్రక్కన కూర్చుండి ఉన్నాడు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, జేసునాథుడు స్వయశక్తితో జీవవంతుడై లేచిన తరువాత ఈ యొక్క భూలోకములో 40 దినములు ఉండి అనేక సార్లు శిష్యులకు మరి దర్శనమిచ్చి మరి క్రీస్తు ప్రభువు తన యొక్క మాటలను ఆత్మ పరిశీలన మరి చేద్దాం. ఇహపరములందు నాకు సర్వాధికారము ఇయ్యబడినది కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానము వసగుచ్చు వారిని నా శిష్యులను చేయండి అని క్రీస్తు ప్రభువారు మరి చెప్పి, లోకాంత్యము వరకు నేను మీతో సర్వదా ఉందునని స్వయముగా మరి శిష్యులతో ఆయన మరి సమాధానముగా మరి చెప్పడము మనము ఆత్మ ఆలోచన మరి చేయాలి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అయితే క్రీస్తు ప్రభువు మరలా మరి శిష్యులతో మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్మును మరి పంపుచున్నాను అని పలికి మార్కు సువార్త మరి 13వ అధ్యాయము మరి పవిత్ర వచనములు మరి 13లో చూసుకున్నట్లయితే, నా నామము నిమిత్తము మిమ్ము అందరూ ద్వేషింతురు, అయినను తుది వరకు నిలిచిన వాడే రక్షింపబడును. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ ఆత్మ ఆలోచన మరి చేసినట్లయితే, నా నామము నిమిత్తము మిమ్ము అందరూ ద్వేషింతురు అంటే క్రీస్తు నామమును బట్టి దైవ సేవకులుగా, దైవ యాజకులుగా ఎవరైతే కష్టాలు, బాధలు, హింసలు, అవమానాలు భరిస్తారో ఎదుర్కొంటారో అటువంటి వారే దేవుని యొక్క బిడ్డగా ఉంటారు. తుది వరకు ఎవడైతే నిలుస్తారో వారే క్రీస్తు నామములో మరి రక్షణ పొందుకుంటారు, రక్షింపబడతారు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అందుకే మత్తయి సువార్త మరి 10వ అధ్యాయము మరి పవిత్ర వచనములు మరి 13 నుండి 15 వరకు ఆత్మ పరిశీలన మరి చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు మరి శిష్యులతో కూడా ఏమని పలికారో ఒక్కసారి చూద్దాం. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ శాంతి దాని మీదకు వచ్చును, లేనిచో మీ శాంతి మిమ్ము తిరిగి చేరును. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ శాంతి దాని మీదకు వచ్చును, లేనిచో మీ శాంతి మిమ్ము తిరిగి చేరును. అంటే ఈ భూలోకములో ఉన్నటువంటి విశ్వాసులు, క్రైస్తవులైనటువంటి బిడ్డలు ఎవరైతే దైవ సేవకులను దైవ యాజకులుగా మరి గుర్తిస్తారో, గౌరవిస్తారో ఆ ఇంటికి శాంతి సమాధానము వస్తుంది. దైవ సేవకుల ద్వారా, దైవ యాజకుల ద్వారా. మీరు ఏ సేవకుని కానీ, ఏ యాజకుని కానీ, ఏ దైవ సేవకుని కానీ మీరు గౌరవించలేకపోయినట్లయితే మీకు ఎటువంటి శాంతి సమాధానములు ఉండవని క్రీస్తు ప్రభు వారు మరి స్వయముగా మరి తెలియజేస్తున్నారండి. అందుకే మత్తయి సువార్త మరి 10వ అధ్యాయము మరి 14వ వచనములో, ఎవడైనను మిమ్ము ఆహ్వానింప మీ ఉపదేశములను ఆలకింపకపోయినచో ఆ ఇంటిని గాని ఆ పట్టణమును గాని విడిచిపోండి, మీ పాద ధూళిని సైతము అచటనే విదిలించుపొండు. తీర్పు దినమున ఆ పురవాసులు గతి కన్నా సొదొమ గొమొర్రా ప్రజల గతియే మెరుగుగా నుండును అని నేను మీతో నిశ్చయముగా మరి చెప్పుచున్నాను. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దైవ సేవకులను ఆహ్వానింపగా, వారి చెప్పినటువంటి బోధలను ఆలకింపగా ఆ ఇల్లు కానీ ఆ పట్టణము కానీ మీరు విడిచి వెళ్ళిపోండి. వారితో ఎటువంటి గొడవలు కానీ తగువులు కానీ వితండు వాదన కానీ మరి చేయకూడదు. మీ యొక్క పాద ధూళిని సైతం అతడిని విదిలించు పొండు అని క్రీస్తు ప్రభు వారు స్వయముగా చెప్పారండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, క్రీస్తు ప్రభువు ఎంత స్వయముగా మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనడానికి కారణము ఏమిటంటే, ఈనాడు అనేక మంది విశ్వాస కుటుంబాలు ఏ విధముగా ఉన్నాయో ఒక్కసారి మనం ఆత్మపరిశీలన మరి చేసుకోవాలండి. దైవ సేవకులను మరి గౌరవించే బిడ్డలుగా, విశ్వాసులుగా ఉన్నామా? దైవ సేవకులను వారు చెప్పినటువంటి ఆలకించే బిడ్డలుగా ఉన్నామా? ఒక్కసారి నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలి. ఈనాడు మరి దేవాలయాల్లో దైవ సేవకులు కానీ దైవ యాజకులు కానీ వాక్యము అందిస్తున్నటువంటి సమయములో మనము సెల్ ఫోన్లతో, వాట్సప్, ఫేస్బుక్, అనేకమైనటువంటి వగైరా మెసేజ్లతో మనము పడిపోతూ సెల్ ఫోన్లతో మాట్లాడుతూ ఉంటున్నాం. అంటే దైవ సేవకులను చెప్పినటువంటి ఉపదేశములను, బోధనను ఆలకించకపోయినట్లయితే ఆ గ్రామము కానీ, ఆ ఇల్లు కానీ, ఆ పట్టణము కానీ ఏటైపోద్దంట? నాశనం అయిపోద్దంట. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఆనాటి కాలములో ఎటువంటి సెల్ ఫోనులు, ఎటువంటి టీవీలు, ఎటువంటి కంప్యూటర్ సంబంధించినటువంటి వస్తువులు వగైరా లేకపోయినా అప్పటికి యేసుక్రీస్తు వారు ఆనాడు శిష్యులతో మరి చెప్పారంటే, ఈనాటి కాలములో ప్రజలు ఆ విధముగా ఉంటారని నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. మరి నీవు నేను ఒక విశ్వాసిగా, విశ్వాసురాలుగా దైవ సేవకులను, దైవ యాజకులను ఎంతగా గౌరవిస్తున్నామో ఒక్కసారి ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలి. అందుకే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 20వ అధ్యాయము మరి పవిత్ర వచనములో 23వ వచనములో, ఎవరి పాపములైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమించబడును, మీరు ఎవరి పాపములైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఎవరు పాపములైతే మన్నించబడతాయో, ఎవరు పాపములైతే మన్నించబడవో, ఒక దైవ సేవకుని ఎదుట నీవు క్షమించి బిడ్డగా ఉన్నావా? క్షమాపణ పొందే బిడ్డగా ఉన్నావా? పాప సంకీర్తనము చేసే బిడ్డగా ఉన్నావా? ఈనాడు నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. అందుకే ప్రభు అంటున్నారు, మీరు ఎవరు పాపములు క్షమించిన ఎడల అవి క్షమించబడును, మీరు ఎవరు పాపములను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు. ఈనాటి ఈ భూలోకములో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క స్వభావము ఎలాగుందంటే, సేవకులు విశ్వాసులు ఒక్కటే. వారి దగ్గరికి వెళ్ళి మనము క్షమాభిక్ష కోరటము సమంజసము కాదని చాలామంది మూర్ఖముగా మాట్లాడుతూ అవిధేయకముగా ఆలోచిస్తూ మరి గర్విస్తూ ఉన్నారండి. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, విశ్వాసి విశ్వాసిలాగే ఉండాలి, సేవకుడు సేవకుడులాగే ఉండాలని గ్రహించక విశ్వాసి సేవకులు సరిసమానమని ఈనాడు మనము ఎటువంటి పాప సంకీర్తనలు కూడా చేయటం లేదు. ఎటువంటి క్షమాభిక్షణలు దేవుని ముందు కోరటం లేదు. అందరము కూడా సమానులే అనుకుంటూ మనలో ఎటువంటి పాప క్షమాపణ లేకపోవడముతో ఈ లోకము పరిస్థితి అనేకమైనటువంటి భయంకరమైనటువంటి రోగాలతో మూసుకుపోతూ ఉందండి. పాపము అంచులు అంచులుగా పెరిగిపోతూ ఉంటుంది. మనలో ఎటువంటి క్షమాభిక్ష లేదు, ఎటువంటి గౌరవము లేదు, ఎటువంటి విధేయత లేదు, ఎటువంటి తగ్గింపు లేదు. లేకపోవటము చేత కొత్త కొత్త జబ్బులు, రోగాలు, అనేకమైనటువంటి అశాంతులతో ప్రతి కుటుంబము కూడా అల్లుకొల్లాలతో, గొడవలతో, కొట్లాడుతో సంభవిస్తూ ఉందండి. దీని అంతటికి కారణము నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ప్రతి కుటుంబానికి విలువ, మర్యాద, గౌరవము తెలియకపోవటము, తెలిసినా సేవకుడు విశ్వాసులు సరి సమానమనే భావన కలిగి, అందరము ఒకటే అనే ఒక మనస్తత్వము కలిగి దేవుని స్థానంలో ఉన్నటువంటి ఒక గురువు కానీ ఒక సేవకుడు కానీ నీవు గుర్తించాలి. కానీ అగౌరవంగా మాట్లాడినట్లయితే నీ ఇంటికి శాంతి ఎలా వస్తుందో ఒక్కసారి నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, నీవు నేను ఈనాడు కొంతసేపు ఆత్మ పరిశీలన మరి చేసినట్లయితే యేసుక్రీస్తు వారు శిష్యులకు ఆ మాటలు బోధన చేస్తూ వారికి రక్షణ గురించి మరి తెలియజేసి వారికి అధికారం ఇచ్చి 40వ దినమున తన యొక్క స్వయశక్తితో పరలోకమునకు వెళ్ళి అక్కడ పితకు పవిత్రాత్మకు సరి సమానుడై ఉన్నాడు. అంటే ఆయన ఒక దేవుడయ్యుండు కూడా తన తాను మరి తగ్గించుకున్నాడండి. అంటే పితకు పవిత్రాత్మకు సరి సమానంగా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, ఈనాడు మనము అధికార వ్యామోహముతో కలిగి ఉన్నాం, డబ్బు బంగారముతో కలిగి ఉన్నాం, అనేకమైనటువంటి ధనరాశులతో మరి తూలుతూ ఉన్నాం, తూలనాడుతూ ఉన్నాం, బ్రతుకుతూ ఉన్నాం. కానీ మనలో ఎటువంటి తగ్గింపు లేదు, ఎటువంటి రక్షణ లేదు, ఎటువంటి సమాధానము లేదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక రక్షకుడై ఉండి కూడా ఆయన తగ్గింపుతో పితకు పవిత్రాత్మకు సరి సమానుడై ఉన్నాడు. అందుకే ఆయన మానవుడై ఉండి కూడా సృజింపబడిన సకల వస్తువుల కంటే అధికారమును మహిమను సర్వాధికారముతో పిత యొక్క కుడి ప్రక్కన కూర్చుని సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నీవు నేను అది గ్రహింపవలసినటువంటి విషయము. మనలో ఎంత తగ్గింపు ఉన్నదో ఈనాడు ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలి. ఎంతగా నీవు నేను మరి దైవ సేవకులను మరి గౌరవిస్తున్నామో ఒక్కసారి మనము ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. అందుకే ఈ యొక్క ఆరవ వేద సత్యములో పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరుని యొక్క కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు. అంటే ఆయన తగ్గింపులోనే పరలోకానికి వెళ్ళాడు.
పితకు పవిత్రాత్మకు సరిసమానుడై ఉన్నాడు. సర్వేశ్వరుని యొక్క కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు. దీనికి అంతటికి కారణము తగ్గింపు, విధేయత. తండ్రికి విధేయించబట్టి, తండ్రిని గౌరవించబట్టే ఈనాడు మనలో ఎంత గౌరవము, మర్యాదలు, విధేయతలు ఉన్నాయో ఒక్కసారి నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఒక దైవ సేవకులుగా వారు మీ ఇళ్లకు, మీ సంఘాలకు వస్తున్నప్పుడు ఒక విశ్వాసులుగా, విశ్వాసురాలుగా దైవ సేవకులను ఎంతగా మనము విలువ, మర్యాదలు మరి గౌరవములు ఇస్తున్నామో ఈనాడు నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోమని పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.